హాయ్ అండి, welcome to my channel Vijaya Kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే లేచి అయితే ఇంట్లో పని కూడా మొదలేసుకున్నాను అనమాట. వాకిళ్ళు కూడా ఊడ్చుకున్నా, ఒకటి అయితే తాగైతే కూర్చున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఒక లైక్ చేస్తే ఏంటంటే ఇంకా వేరే వేరే వీడియోస్ చేయడానికి మాకైతే మోటివేషన్గా ఉండిద్ది అనమాట. అందుకే లైక్ చేయండి, లైక్ చేయండి అని అయితే అంటాము. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పాపకైతే ముందైతే క్యారేజీ కట్టి పంపించేసేస్తానండి. తర్వాత అయితే నాటుకోడి కూర అయితే వండుతాను. ఆ ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను. ఈరోజు వంట ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఎలా వండుకోవాలి ఏంటనేది. వీడియో మటుకి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి మన ఛానల్లో. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అయితే అయ్యిందండి నాకైతే. ఇంక ఇప్పుడైతే నేనైతే నాటుకోడి కర్రీ చేస్తానని చెప్పాను కదా, చూపిస్తాను. అయితే కడిగేసి అయితే పెట్టుకున్నాను నేనైతే. ఇంక ఇప్పుడైతే ఉప్పు, పసుపు, ఒక స్పూన్ ఉప్పు అయితే వేసి కుక్కర్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే రానిస్తాను. ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం ఉడకాలి. ఇంకా తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. నేనైతే మసాలా పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, చెక్క, లవంగాలు అయితే వేసుకున్నా, కొంచెం షాజీరా కూడా వేసుకున్నా. ఈ కొంచెం వేగాక అయితే కొంచెం అయితే నువ్వులు వేద్దాము. ఇవి అయితే ఏగినాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం అయితే నువ్వులు వేసుకుంటా. ఈ నువ్వులు కూడా కొంచెం వేగాకైతే ఇక్కడైతే చికెన్ అయితే విజిల్స్ అయితే వచ్చింది, పొంగిందండి కొంచెం ఇక్కడ. ఇంక ఇక్కడైతే మసాలా అయితే వేసుకుంటున్నా. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయి, ధనియాలు, లవంగాలు, నువ్వులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుంటాం. కొంచెం వాటర్ అయితే వేసి మిక్సీ పట్టుకుంటాను నేనైతే. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకుంటా. అయితే కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే కోసుకొని పెట్టుకున్నా. ఇక్కడ పేస్ట్ కూడా వేసుకున్నా. ఇక్కడ కుక్కర్లో కూడా ఉడికిందనమాట. ఆ నీళ్ళు అయితే కొంచెం ఉన్నాయి, అవి కర్రీలో పోసుకోవచ్చు. ఇంక ఇక్కడ పేస్ట్ అయితే పెట్టా. అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకు ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగినాయి, మసాలా అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మసాలా కూడా వేగింది. చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ కూడా వేసుకొని మొత్తం అయితే తిప్పుకున్నాక ఇంకా ఒక టమాటా అయితే కోసుకున్నాను కదా, అదైతే వేసుకుంటా. ఇంక ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకుందాం ఒక పది నిమిషాలు. టమాటా కూడా మగ్గింది. నేనైతే కారం అయితే నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నా. కారం కూడా మగ్గనిద్దాం. ఇంక ఇక్కడైతే ఇందాక కుక్కర్లో పెట్టుకున్నాం కదా, వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అయితే పోసుకుందాం. బాగా మగ్గిందనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటర్ అయితే దీనిలో పోసుకోవాలి.
ఇంకా కొంచెం కావాలంటే పోసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. బాగా గ్రేవీ గ్రేవీగా రావాలన్నమాట కర్రీ అయితే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవటమే. అయితే దగ్గర పడిందండి. ఈ మాత్రం పులుసు అయితే ఉంచుకోవచ్చు అనమాట. మళ్ళీ అన్నంలోకి కలవాలి కదా. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అయిపోయింది. ఇంక ఈ పులుసు అయితే చాలు, ఇంకా నేను దించేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంక స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు వచ్చాక భోజనం పెట్టడమేనమాట. మీరు కూడా నాకులాగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది కర్రీ అయితే, నాటుకోడి కర్రీ. ఇంకా వేరే వేరేగా కూడా చేసుకోవచ్చు, అవి కూడా మీకు అయితే చూపిస్తాను. కూడా చేస్తున్నాము. కర్రీ అయితే సూపర్గా ఉంది, కాకపోతే కొంచెం స్పైసీగా ఉందన్నమాట, కొంచెం కారం ఎక్కువైనట్టుంది. అయినా సరే మసాలాలు కానీ కారం కానీ చికెన్ కర్రీస్లో ఎక్కువ ఉంటే బాగుండిద్ది అనమాట కర్రీ అయితే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.